Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థలో ఉద్యోగాల కోసం విడుదలైన నోటిఫికేషన్. హైదరాబాద్లోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. ఇవి డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేసుకుంటారు. ఐఐసిటి హైదరాబాద్లో పలు రకాల ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. Indian Institute of Chemical Technology ఏదైతే ఉందో ఇది సిఎస్ఐఆర్ పరిధిలో నడుస్తుంది. దీనిలో ఎటువంటి ఫీజు లేకుండా మనకు డైరెక్ట్ ఇంటర్వ్యూ కింద నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు C S I R Indian Institute of Chemical Technology Hyderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్. సో ఇంటర్వ్యూకి సంబంధించి మనకు పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంటర్వ్యూస్ ఉన్నాయి. ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి వాక్ ఇంటర్వ్యూ ఉంది మనకు. వీటి లోపల ప్రాజెక్ట్కి సంబంధించి చాలా ఉద్యోగాలు ఉన్నాయి. రీసెర్చ్ అసోసియేట్ వన్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. పిహెచ్డి ఇన్ కెమిస్ట్రీ ఉండాలి. ఫార్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. అదేవిధంగా senior project associate forty two thousand plus H R A శాలరీతోటి B Tech in chemical engineering with four years experience ఇచ్చారు. అదేవిధంగా M S c in chemistry with four years experience లేదా ఎంఎస్సీ పిహెచ్డి ఇన్ కెమిస్ట్రీకి సంబంధించి కూడా ఒక వేకెన్సీ ఉంది. రీసెర్చ్ అసోసియేట్కి సంబంధించి bio M S c bioinformatics, environmental science, botany, plant science సంబంధించి నలభై వేల ఆరు వందల నుంచి ఒక వేకెన్సీ ఉంది. ముప్పై ఏడు junior research fellow thirty seven thousand plus హెచ్ఆర్ఏతోని మనకు M S c chemistry in B Tech in chemical or allied engineering with national eligibility test అనేది ఇచ్చారు. లేకపోతే ప్రాజెక్ట్ అసోసియేట్ వన్కి కింద ఇరవై ఐదు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ కింద M S c in chemistry, B Tech in chemical allied engineering అనేది ఇస్తారు. అదేవిధంగా మనకు ప్రాజెక్ట్ అసోసియేట్ టూకి సంబంధించి thirty five thousand rupees plus H R A ఉంటుంది. ఒకవేళ నెట్ కానీ ఇంకా గేట్ కానీ లేకపోతే twenty eight thousand plus H R A ఇస్తారు. M S c in chemistry with two years experience ఉంటుంది. సో ప్రాజెక్ట్ అసోసియేట్ టూకి సంబంధించి ఇరవై ఎనిమిది వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ కింద M S c chemistry with two years experience. అదేవిధంగా ప్రాజెక్ట్ అసోసియేట్ టూ కింద ఇరవై ఎనిమిది వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏలో మనకు project M S c biochemistry, biotechnology, microbiology with two years experience లేదా B Tech in biotechnology with two years experience, B Pharmacy in pharmacology with two years experience అని అడుగుతున్నారు. సో అదేవిధంగా మనకు ప్రాజెక్ట్ అసోసియేట్ టూ కింద ఇరవై ఎనిమిది వేల రూపాయల శాలరీ తోటి M S c chemistry with two years experience లేదా B Pharm with two years ఎక్స్పీరియన్స్తోని కొన్ని పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద మనకు ఒక post M S c in organic chemistry కింద ముప్పై ఐదు వేల ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో ఈ విధంగా ప్రాజెక్ట్ అసోసియేట్ సంబంధించి ఎంఎస్సి ఇన్ కెమికల్ సైన్సెస్కి సంబంధించి ఒక వేకెన్సీ, ఎంఎస్సి ఇన్ కెమిస్ట్రీకి సంబంధించి ఒక వేకెన్సీ, ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ ఒక వేకెన్సీ, అదేవిధంగా M S c in life sciences chemical సైన్సెస్తోని ఒక వేకెన్సీ, ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీతోని ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ ఒక vacancy, B Pharma pharmacology M S c in మైక్రోబయాలజీతో ఒక వేకెన్సీ, ఎంఎస్సి కెమిస్ట్రీ ఆర్గానిక్ కెమిస్ట్రీతో రెండు వేకెన్సీలు, ఎంఎస్సీ ఇన్ ఆర్గానిక్ కెమిస్ట్రీ లేదా బీఫామ్తో ఒక vacancy, M S C in chemistry or బీఫామ్తో మరొక వేకెన్సీ. సో ప్రాజెక్ట్ అసిస్టెంట్కి సంబంధించి three years diploma in mechanical engineering నుంచి ఒక వేకెన్సీ, సైంటిఫిక్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి B S c degree in any branch of biological సైన్స్తో ఒక వేకెన్సీ ఉంది. సో వీటన్నిటికి సంబంధించి అప్పర్ ఏజ్ లిమిట్ ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ వరకు ఉంది కాబట్టి అక్కడ వరకు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు. వీటన్నిటికి సంబంధించి మనకు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది, డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళాలి. వీటికి సంబంధించి ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు. ఫస్ట్గా ముందుగా సిక్స్ మంత్స్ తీసుకున్న తర్వాత ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు కూడా మనల్ని కంటిన్యూ చేస్తారు మన పర్ఫార్మెన్స్ని బట్టి. సో ఇవన్నీ టెంపరీ ఉద్యోగాలు, రెగ్యులర్ ఉద్యోగాలు కాదు, ప్రాజెక్ట్ బేస్ ఉద్యోగాలు కాబట్టి ప్రాజెక్ట్స్ అయినంత వరకు మనల్ని కంటిన్యూ చేస్తారు. మనము ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మనకు సంబంధించిన అన్ని సర్టిఫికేట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్ నుంచి పూర్తిగా అన్ని సర్టిఫికేట్స్, క్వాలిఫికేషన్స్, ఏజ్, అదేవిధంగా N E T, GATE, experience, date of birth, latest caste certificates, ఇలా ఇలా అన్ని డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి. ఫొటోస్ తీసుకెళ్ళాలి. అదేవిధంగా అన్ని డాక్యుమెంట్స్ ఒక సెట్, రెండు సెట్లు జిరాక్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి సో పదహారో తారీఖు నాడు, జూలై పదహారు నాడు మనకు ఇంటర్వ్యూ ఉంది, డైరెక్ట్ ఇంటర్వ్యూ. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, అర్హతలున్నాయో వాళ్ళు ఈ ఇంటర్వ్యూస్కి అనేది వెళ్ళవచ్చు. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు ఆన్సర్ అనేది ఇస్తాను. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. Thank you for watching. Please subscribe my channel. All the best.